హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే మాసం ఇరవై మూడవ తేదీన వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున అతి రహస్యంగా ఎవరికీ చెప్పకుండా కేవలం రెండంటే రెండు లవంగాలతో ఇలా చేస్తే గనక అరవై నిమిషాల్లోనే లక్షలు కాదండి కోట్లు వచ్చి పడతాయి. అంటే ఒక్కసారి కోటీశ్వరులు అయిపోవడం కాదు, మీ యొక్క సమస్యలు ఒక్కొక్కటిగా త్వరితగతిన తీరిపోతాయి. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. అనేక అద్భుత అవకాశాలు పొందుతారు. ఈ యొక్క పౌర్ణమి తిథి నాడు కేవలం రెండంటే రెండు లవంగాలతో ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా ఎంతో మేలు చేకూరుతుందని, గ్రహ స్థితులు నీచంగా ఉన్నా కూడాను ఫలితాలు రాకుండా ఎవరూ ఆపలేరని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అయితే ఈ యొక్క పరిహారము అతి రహస్యంగా మాత్రమే చేయాలి. అయితే ఎలా చేయాలి, ఏ నియమ నిబంధనలు పాటిస్తూ రెండు లవంగాలతో ఈ యొక్క పౌర్ణమి తిథి నాడు ఏ పరిహారాన్ని పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన తిథి. మామూలు రోజుల్లో మనం చేసే పరిహారాలకు దక్కే ప్రతిఫలితం కంటే కూడాను ఇటువంటి పౌర్ణమి తిథిలో, అందులోన వైశాఖ పౌర్ణమి ఇది ఎంతో పరమ పవిత్రమైన తిథి. ఈ రోజున పరిహారాలు పాటిస్తే రెట్టింపు ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెప్తుంది. కావున మీరు చాలా నమ్మకంతో అతి రహస్యంగా పరిహారం పాటించాలి. రహస్యంగా అంటే ఎవ్వరికీ చెప్పకూడదు. కుటుంబంలోని సభ్యులకు కూడా తెలియకుండా పరిహారాన్ని పాటించాలి. మనం పరిహారాలు ఎప్పుడు కూడా ఎవ్వరికీ చెప్పకూడదండి. ఒకవేళ చెప్పి పరిహారం చేస్తే ప్రతి ఫలితం దక్కకపోగా దరిద్రం మిమ్మల్ని ఇంకా వెంటాడుతుంది. ఎందుకంటే మీరు ఫలానా పరిహారం చేస్తున్నామని మీ ఎదురింటి వారికో పొరుగింటి వారికో లేదా కుటుంబంలోని ఎవరికో చెప్పారే అనుకోండి, వారు ఏమనుకుంటారు? ఇలాంటి పరిహారాలు వీరు పాటిస్తూ ఉన్నారు కాబట్టి ఇంత బాగున్నారు, ఇంత సంతోషంగా ఉన్నారు, మాకేమో ఇన్ని కష్టాలు, మేము ఏం చేయాలో అర్థం కావడం లేదు అని వారు మిమ్మల్ని చూసి అసూయ చెందుతారు. ఆ అసూయ ద్వేషాలు నరదిష్టిగా పరిణమిస్తాయి. నరదిష్టి తొలగిపోవాలి అనే కదండి పరిహారాన్ని మనం పాటిస్తున్నాం. మరి నరదిష్టి ఇంకా పెంచుకునే ప్రయత్నమే ఇంకొకరికి పరిహారం గురించి చెప్పడము. కోటీశ్వరులు కూడాను ఈ యొక్క పరిహారాలు పాటిస్తూ ఉంటారు, కానీ ఎవ్వరికి చెప్పరు. ఇలా చెబితే గనక పరిహారానికి ఫలితం అస్సలు దక్కదు. మన పూర్వీకులు ఎన్నో రకాల పరిహారాలు పాటించేవారు. పరిహారాన్ని పాటించి ఫలితం దక్కాకే పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. అప్పట్లో మన పూర్వీకులు ఇటువంటి పరిహారాలు పాటించడం వలనే వారు ఎంతో సంతోషంగా హాయిగా జీవితాన్ని గడిపారు. అయితే ఈ పరిహారాలు మనకి తెలియక, తెలిసినా కూడాను నమ్మకం లేక పాటించడం లేదు. అందుకే మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి. నరదిష్టి అనేది ఎప్పుడూ ఉంటుంది. నరదిష్టి ఒక్కసారి సోకితే గనక ఖచ్చితంగా దాని తీవ్రత చాలా బాగుంటుంది. ఒక మనిషి మీద నరదిష్టి అనేది ఉంది అనుకోండి, అంటే మీ పిల్లల మీద కావచ్చు, లేకపోతే భర్త మీద కావచ్చు, భార్య మీద కావచ్చు, కుటుంబంలో ఎవరి మీద అయినా నరదిష్టి ఉంటే గనక వారు చేసే పనులు అస్సలు ముందుకు సాగవు, ఎప్పుడు మందకొడిగా ఉంటాయి. అలాగే పిల్లలు అయితే ఎప్పుడూ తరచుగా జబ్బు బారిన పడుతూ ఉంటారు. ఇంట్లో ఏదో ఒక సమస్య, అసలు గొడవ ఎందుకు జరుగుతుందో తెలియదు, మా పిల్లలు మా మాట వినడం లేదు, ఎక్కువగా మారం చేస్తున్నారు, మేము వచ్చిన ధనాన్ని వచ్చినట్లు చాలా వరకు కూడాను పొదుపు చేస్తూ ఉంటాము, కానీ నెలలో అనుకోని ఖర్చులు వచ్చేస్తూ ఉంటాయి. ఆ యొక్క ఖర్చులను మేము ఆపలేకపోతున్నాము, సంపాదన అంతా కూడా వృధాగా ఖర్చు అయిపోతుంది. ఇటువంటి అన్ని రకాల సమస్యలు వచ్చేది నరదిష్టి వలనే. ఈ యొక్క నరదిష్టి తొలగించుకోవడానికి మనం ఈ పరిహారం ఖచ్చితంగా ఈ రోజున పాటించాల్సిందే. అయితే ఈ యొక్క పరిహారం ఎప్పుడు పాటించాలి అనే ఈ యొక్క సమయం కూడా చాలా వరకు కూడా ప్రముఖమైనది, ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. మనం చేసే సమయాన్ని బట్టే మనకి ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క పరిహారం మనం ఎప్పుడు చేయాలంటే ఈ పౌర్ణమి తిథి నాడు మనము లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కదండి. ఉదయమైనా సాయంత్రమైనా పరిహారం పాటించవచ్చును. మనం ఎలాగో ఇటువంటి తిథుల్లో ఇంటిని శుభ్రం చేసుకుని ధూపం వేసుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు ఈ పరిహారం పాటించాలి. ధూపం వేసుకోవడానికి మనకి ఎలాగో ఒక పాత్ర ఉంటుంది. ధూపం వేసుకునే పాత్ర కావచ్చు, లేకపోతే అది లేదు అంటే గనక ఒక ప్లేట్ అయినా తీసుకోండి. ఆ యొక్క ప్లేట్ లో మీరు ఏమిటంటే గనక ఐదు లేదా ఆరు కర్పూర బిళ్ళలు వేయండి. అలాగే ఐదు లేదా ఆరు లవంగాలు పూర్తిగా పువ్వు ఉన్నవి, ఎక్కడా డ్యామేజ్ లేనివి వేసుకోండి. ఈ యొక్క ధూపం ఎలా వేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. మన ఇంటి నలుమూలల్లో కూడాను ధూపం వేయాలి. ఇంటి చుట్టూ తిరిగే వీలు ఉంటే ఇంటి చుట్టూ కూడా ఈ యొక్క ధూపాన్ని వేయండి. మీకు మీ వంటికి కూడా ఈ యొక్క ధూపాన్ని చూయించుకోవచ్చును. అయితే మన ఇంటి నలుమూలల్లో కూడా ఒక్కొక్క నిమిషం నిలబడాలి. ఇలా నిలబడడం ద్వారా ఇంటి నలుమూలల్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను ఇంటి నుండి వదిలి పారిపోతుంది. లక్ష్మీదేవికి మనము ఆహ్వానం పంపిన వారము అవుతాము. ఈ యొక్క పరిహారం చేసిన తర్వాత మనము ఇలా మొత్తం కూడా ఇంటి మొత్తం కూడా ధూపం వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో ప్రశాంత వాతావరణం వచ్చినట్లుగా మీరు అనుభూతి చెందుతారు. విత్ ఇన్ సెకండ్స్ లోనే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అలాగే ఈ తిథి నాడు మీరు ఏమిటంటే గనక సాయంత్రం చంద్రుని దర్శనం చేసుకోండి. చంద్రుని దర్శనం చేసుకునేటప్పుడు మనం ఏమిటంటే గనక చంద్రునికి రెండు లవంగాలు చూపించండి. పూర్తిగా పువ్వు ఉన్నవి, ఎక్కడా డ్యామేజ్ లేకుండా ఉన్న రెండు లవంగాలు చంద్రునికి చూయించుకుని ఆ తర్వాత ఆ యొక్క లవంగాలు తీసుకుని ధనాన్ని ఎక్కడైతే మీరు దాచుకుంటారో అది బీరువా కావచ్చు, లేకపోతే గనక ఆడవారు పోపుల పెట్టే కావచ్చు, మగవారు పర్సు కావచ్చు, ఎక్కడైనా కావచ్చును. ఆ యొక్క రెండు లవంగాలు ఉంచుకోండి. ఈ పౌర్ణమి తిథి నాడు లవంగాలతో ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేసి అలాగే రెండు లవంగాలు మీతో పాటుగా ఉంచుకోండి. ఇలా చేస్తే గనక దరిద్రం వీడిపోతుంది, మిమ్మల్ని వదిలి పారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి ఖచ్చితంగా ఆగమనం జరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి తిథి నాడు మీరు ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు ఆ యొక్క శుభ్రం చేసుకునే నీటిలో ఖచ్చితంగా రెండు లవంగాలు వేసుకుని ఆ తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోండి. అది కూడా రాళ్ల ఉప్పు మాత్రమే వేసుకోవాలి. రాళ్ల ఉప్పు, కల్లు ఉప్పు, దొడ్డు ఉప్పు అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. ఇలా రాళ్ల ఉప్పు వేసుకుని రెండు లవంగాలు అందులో వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఆ యొక్క నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదైనా దుష్ట శక్తి దాగి ఉన్నా కూడాను మొత్తం తొలగిపోతుంది. అంతా తొలగిపోయి మీ ఇల్లు మొత్తం కూడాను ప్రశాంతవంతంగా మారుతుంది. మీకు కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చినట్లు ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత పరిహారాన్ని పాటించండి. ఉదయమైనా సాయంత్రమైనా పాటించవచ్చును. పరిహారానికి ఎక్కడా డ్యామేజ్ లేకుండా ఉన్న లవంగాలు మాత్రమే తీసుకోండి. అలాగే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా నమ్మకంతో చేయండి. ఎవ్వరికీ తెలియకుండా మాత్రమే చెయ్యండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.